హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి bobbatlu తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. ఈ బొబ్బట్లకి పప్పు నానబోసే పని లేదు, ఉడకబెట్టే పని లేదనమాట. అలానే కొబ్బరి బొబ్బట్లకి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే ఇప్పుడు చూపించేస్తాను రండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోండి ఇలాగా. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మన చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోండి సాఫ్ట్గా. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఏంటంటే మైదా పిండి సగము అలానే గోధుమ పిండి సగం కూడా వేసుకొని చేసుకుంటారండి. బొంబాయి రవ్వ కూడా కొంచెం యాడ్ చేస్తారనమాట. అలా కూడా చేసుకోవచ్చు. బొబ్బట్లకి ఎట్లాగైనా మన పిండి అనేది కలుపుకోవచ్చు అనమాట. కానీ కొంచెం సాఫ్ట్గా ఉండాలి. మన బొబ్బట్టు కదా, చపాతీ కంటే ఎలా అంటే అలా కలుపుకోవచ్చు. కానీ బొబ్బటికి ఏంటంటే మనం చేతితోటే ప్రెస్ చేస్తాం కాబట్టి బాగా వెడల్పుగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. అందుకనేసి కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే కలుపుకోండి. లూజ్ అంటే మరి లూజ్ కాదు, అలానే మరి గట్టి కాదు. నేను ఎలా కలుపుతున్నాను చూస్తారా, అలా ఆ విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటూ కలుపుకోండి. చూస్తున్నారు కదా, కొంచెం నూనె వేసాను నేను ఇక్కడ. మీకు నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కూడా ఇలా కలుపుకోవచ్చు. ఇలా కలిపేసుకునే దాన్ని పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపు మూత పెట్టి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరి చెక్క ఒక పెద్దది తీసుకున్నాను. ఒక చెక్క తీసుకొని దాన్ని ఇలా కోరేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా కోరేది లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా మనం తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లాన్ని కూడా చిన్న చిన్నగా తురిమేసుకోండి. మనకి కొబ్బరి తురుము వచ్చేసి ఒక కప్పు అయిందనమాట. అందుకనేసి ఒక కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. తీసుకొని బెల్లం తురుములో కొద్దిగా నీళ్ళు పోసుకొని, ఎన్నో వద్దండి, ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అయినా ఉంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని బాగా కరగబెట్టేసుకోవాలి. మంటని మీడియంలో ఉంచుకొని ఇలా మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇది ఎలా అంటే మనం కొబ్బరి ఉండలు చేసుకుంటాం కదా, కొబ్బరి నౌజ్ అంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఈ కొబ్బరి నౌజ్ అంతా కూడా కొంచెం గట్టిగా లేకుండా కొంచెం జ్యూసీగా తయారు చేసుకోవాలి. మనం bobbatlu లోపల పెడుతున్నాం కాబట్టి కొంచెం జ్యూసీగా చేసుకోండి. అలానే కొద్దిగా ఇలాచి పౌడర్ వేసాను. అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి దీన్ని. నెయ్యి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. బొబ్బట్లలోకి ఎక్కువ నెయ్యి వాడితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది.
మనం పూర్ణం అయితే రెడీ చేసేసి పెట్టుకున్నాం కదా పక్కన. ఇప్పుడు మనం bobbatlu తయారు చేసుకుందాం. ఇప్పుడు చపాతీ మాదిరి చేసుకొని దాని మధ్యలో స్టఫింగ్ పెడదాం. ఇక్కడ చిన్న ఉండ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ఇక్కడైతే అరిటాకు మీద చేస్తున్నానండి. మీకు అరిటాకు అవైలబుల్ లేకపోతే కవర్ పైన కూడా చేసుకోవచ్చు. మన పాల ప్యాకెట్లు కానీ ఆయిల్ ప్యాకెట్లు కానీ ఇంకా బట్టలకు వచ్చిన కవర్లు ఉంటాయి కదా, దేని మీద అయినా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చేతి ఫింగర్స్ తోటి కొంచెం వెడల్పుగా చేసుకొని మనం ఇక్కడ కొబ్బరి పూర్ణం ఉంది కదా, దాన్ని తీసుకొని ఉండ చేసుకొని దాని మధ్యలో పెట్టేసుకొని ఇంక మనం పూర్ణం bobbatlu ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. మొత్తం అంతా కూడా ఎక్స్ట్రా పిండిని తీసేసి దీన్ని ఇంకా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటూ ఇట్లా చేతితోటి బాగా వెడల్పుగా చేసుకోవాలి. మరి మందమొద్దు, అలానే మరి పల్చగా కూడా కాకుండా మీకు తెలుస్తుంది కదా మీడియంగా, ఇట్లా ఈ మాదిరి పల్చగా ఉంటే సరిపోతుంది. మరి లావుగున్నా బాగోదనమాట తినేటప్పుడు. మనం లోపల పెట్టిన పూర్ణం కూడా అన్ని వైపులకి వెళ్ళాలి, చివర్ల అంచుల వరకు కూడా వెళ్ళాలన్నమాట పూర్ణం, అప్పుడే బాగుంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే మధ్యలోనే ఉండిపోద్ది పూర్ణం, చుట్టూ ఉండదు. చాలామంది పిల్లలు ఏంటంటే చుట్టూ ఉన్నది పాడేస్తారనమాట, మధ్యలోదే తింటారు, చుట్టూ పాడేస్తారు. అలా చాలా జరిగినాయి మా ఇళ్ళలో, పిల్లలకి తినరనమాట. ఇక్కడ జాగ్రత్తగా తీసుకొని దీన్ని ఇక్కడ పెన్నం మీద వేసి కాల్చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి నాన్ స్టిక్లో కాలుస్తున్నాను కదా, కొంచెం టైం పడుతుంది. అదే ఐరన్ రేక్ ఉంటుంది కదా, ఐరన్ పెంకు, దాని మీద వేసి కాల్చుకోండి, తొందరగా కాలిపోతాయి. వేడి కూడా బాగుంటుంది కాబట్టి దానికి సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. మీడియంలో కానీ సిమ్లో కానీ, హైలో అయితే పెట్టద్దు, తొందరగా మాడిపోతాయి. ఎందుకంటే బెల్లం కదా, తొందరగా మాడిపోతాయి. ఇట్లా పైన మళ్ళా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటూ రెండు వైపులా కాల్చేసుకోండి. ఇదే విధంగా మనం ఉన్నాయన్నీ కూడా పూర్ణం అయిపోయేంత వరకు ఇలా bobbatlu తయారు చేసుకొని, పూర్ణం మిగిలినా లేదంటే మన చపాతీ పిండి మిగిలినా కానీ ఏం పాడవదండి. పూర్ణం మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం మళ్ళీ ఇంకోసారి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అదే పూర్ణం అయిపోయి పైన చపాతీ పిండి ఉంటే చపాతీలాగా చేసేసుకొని కాల్ చేసుకోవచ్చు కూడా, అలా ఏం ప్రాబ్లం ఉండదు. ఇట్లా ఇట్లా చుట్టేసి పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఇట్లా చేసుకున్నారంటే బొబ్బట్టు చాలా నీట్గా వస్తుంది. అదే ఆ పిండి తీయలేదనుకో మధ్యలో మందంగా వచ్చేస్తుంది అనమాట, పిండి పిండిలాగా ఉంటుంది. అందుకనేసి అలా చుట్టి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసేయండి.
చూస్తున్నారు కదా, మన కొబ్బరి bobbatlu చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే తిని మరీ చెప్తున్నాను మీకు, చాలా అంటే బాగుంటాయి. ఈసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలాగో ఇప్పుడు ఉగాది వస్తుంది కాబట్టి bobbatlu అందరూ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే పప్పుతో మానేసి ఇలా ట్రై చేయండి ఈసారి కొత్తగా. ఎలా వీలైన వాళ్ళు అలా చేసుకోండి. పప్పుతో చేసుకున్న వాళ్ళు పప్పుతో చేస్తారు, శనగపప్పుతోటి, లేదంటే ఇలా ఎవరికి ఏది నచ్చితే అది చేసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, బొబ్బట్లన్నీ కూడా మనకి చాలా మంచి కలర్తో అయితే కాలిని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండి కొబ్బరి bobbatlu చూసేసాం కదా తయారీ విధానం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మీకు మంచిగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట, నేను ఏ వీడియో పెట్టినా కానీ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.